మనకి పోలి పాడ్యమి రాబోతుంది. ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఈ రోజు సాధారణంగా అందరం కూడా ఏంటంటే తెల్లవారుజామునే నిద్రలేగిచ్చి నదుల్లో లేకపోతే ఇంటి వద్ద నీటిలో అరటి డొప్పల్లో దీపాలు అయితే వదులుతూ ఉంటాం కదండి. అలా దీపాలు వదిలేటప్పుడు ఏంటంటే ఆడవాళ్ళు ఈ రంగు దుస్తులను లేకపోతే ఈ రంగు చీరలను అయితే ధరించినట్లయితే దీర్ఘ సుమంగళి యోగం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. ఇంట్లో డబ్బుకు లోటు అనేది ఉండదు అని చెప్పేసి పండితులు తెలియచేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధించడం అయితే జరుగుతుంది. మార్గశిర పాడ్యమికి పోలి పాడ్యమి అని చెప్పేసి పేరండి. అయితే ఇక్కడ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అండి. అయితే ఈ పోలి పాడ్యమి రోజున ఎవరైతే అరటి డొప్పల్లో అంటే అరటి డొప్పల మీద దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటారో అలాంటి వారికి లక్ష్మీ కటాక్షం అయితే సిద్ధిస్తుందండి. ఉదయాన్నే ఒత్తులు వేసి అరటి డొప్పల్లో దీపాలు పెడుతూ ఉంటారో అలా భగవంతుడిని అయితే కొలుస్తూ ఉంటారండి. అయితే ఇది చాలా మనకి ఈ కార్తీక మాసం ముగింపు సందర్భంగా ఏంటంటే తెల్లవారుజామున నేతిలో ముంచినటువంటి ఒత్తులతో అరటి డొప్పలతో దీపాలను అయితే వెలిగించుకుని భక్తులు నదులు పుష్కరిణీలలో వదులుతూ ఉంటారండి. వీలు కానటువంటి వాళ్ళు ఏంటంటే ఇంటి దగ్గర బకెట్ లేకపోతే టబ్స్లో కానీ వదులుతూ ఉంటారండి. స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకునేటువంటి నోముల్లో పోలీస్ వర్గం నోము అనేది ఒకటండి. పురాతన కాలం నుంచి కూడా తన ఉనికిని కాపాడుకుంటూ వస్తున్నటువంటి ఈ నోము ఈ తరం స్త్రీలను కూడా ఎంతగానో ప్రభావితం చేస్తూ ఉంటుందని చెప్పేసి చెప్పొచ్చు. కార్తీక మాసంలో ఆఖరి రోజు అంటే అమావాస్య నెక్స్ట్ డే తెల్లవారుజామున పోలీని స్వర్గానికి పంపించడం అయితే జరుగుతుంది. కార్తీక మాసం చివరి రోజు చీకటితో నిద్రలేచి అంటే సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడే నెల రోజులు చేసినట్లుగా స్నానం చేసి అరటి డొప్పల్లో ఒత్తులు వెలిగించి చెరువుల్లో కానీ లేకపోతే ఒక బేషన్లో కానీ నీటిని పోసుకుని కానీ దీపాలను అయితే వదులుతూ కార్తీక మాసానికి వీడ్కోలు అయితే పలకడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ పోలి పాడ్యమి దీపాలు ఏ ముహూర్తంలో మనం వెలిగించుకోవాలండి అంటే బ్రహ్మ ముహూర్తంలో వెలిగించాలండి. మనకి నవంబర్ 21వ తేదీన ఉదయం 4:44 నుంచి దగ్గర దగ్గర ఒక 5:35 వరకు మనకి బ్రహ్మ ముహూర్తం ఉంటుందండి. సో మనం ఆ టైంలో మ్యాక్సిమం మనం పోలి పాడ్యమి దీపాలను వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. ఈ పోలి పాడ్యమి దీపాలను కనుక వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. అండ్ ఈ సమయం దాటేసినా పర్వాలేదు, కానీ సూర్యుడు రాకముందే వెలిగించాలి. కొంతమందికి కన్వీనియంట్గా లేకపోతే మనం సూర్యుడు రాకముందే వెలిగించేసేయాలండి. కార్తీక మాసం నెల రోజులు మేము పూజ చేయలేదని బాధపడేటువంటి వాళ్ళు కనీసం ఈ ఒక్క రోజైనా అరటి డొప్పల్లో వెలిగించండి. నెల మొత్తం పూజ చేసినటువంటి ఫలితం అయితే కలుగుతుంది. అండ్ అరటి డొప్పలు మీ దగ్గర లేకపోతే విస్తరాకులతో చేసినటువంటి చిన్న ప్రసాదం బౌల్స్ ఉంటుంటాయి కదా, వాటిలో కూడా దీపాలను అయితే పెట్టి మనం నీటిని అయితే వదులుకోవచ్చు. అయితే ఇలా పోలీ పాడ్యమి రోజున ఏంటంటే పోలీ దీపాలు పెట్టేటప్పుడు ఆడవాళ్ళు పసుపు రంగు దుస్తులను వేసుకుని లేకపోతే పసుపు రంగు చీరను కట్టుకొని దీపాలను వెలిగించినట్లయితే మీకు దీర్ఘ సుమంగళి యోగం అయితే కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభిస్తుందండి. ఎందుకండి అంటే పసుపు అనేది శుభాలకు చిహ్నము. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రంగు కాబట్టి పోలీ పాడ్యమి రోజున ఎవరైతే పసుపు రంగు చీరలు కట్టుకొని అరటి డొప్పల్లో దీపాలు వదులుతూ ఉంటారో వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధించడం అయితే జరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగము కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా పోలీ పాడ్యమి రోజు ఈ రంగు చీర కట్టుకొని దీపాలను వదలండి. అండ్ ఇంకా విన్నంతనే సకల శుభాలు కలిగేటువంటి పోలీస్ వర్గం కథను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ కథను చెప్పుకోవడం చేతగానటువంటి వాళ్ళు ఈ కథ విన్నా కూడా అంతటి ఫలితం అయితే కలుగుతుందండి. కార్తీక పురాణంలో ఈ పోలీస్ వర్గం కథను మనం తెలుసుకుందామండి. పూర్వం కృష్ణానదీ తీరంలో బాద్రా అనేటువంటి గ్రామం ఉండేది. అక్కడ ఆ ఊర్లో పోతుడు అనేటువంటి చాకలవాడు ఉండేవాడు. ఆయన యొక్క భార్య మాలి మహాగయ్యాళిదండి. ఆ వీధిలో ఆ ఊర్లో ఆమె ఎవ్వరినీ కూడా నెగ్గనిచ్చేది కాదండి. ఆమెకు నలుగురు కొడుకులు. వారందరికీ కూడా వివాహం అయితే జరుగుతూ ఉంటుంది. మొదట ముగ్గురు కోడళ్ళు కూడా అత్తగారి మాదిరిగానే గొడవలు పెట్టుకుంటుంటారు. అందువలన ఏంటంటే మాలి ఆ ముగ్గురు విషయంలో తగ్గి ఉండడం అయితే జరిగేది. నాలుగో కోడలు ఏంటంటే పోలి అండి. ఆమంటేనే ఆమెకు మహాలోకువ. పోలీకి అనుకువ దైవభక్తి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. పోలి భర్త కాస్త మెతక మనిషి అండి. అందువలన ఆమె ఆ ఇంట్లో మరింత అలుసుగా ఉండడం జరుగుతుంది. అతతో పాటు మిగిలిన ముగ్గురు కోడళ్ళు కూడా ఆమె పట్ల చాలా కటువుగా ప్రవర్తిస్తూ ఉండడం అయితే జరిగేది. వాళ్ళందరూ కూడా ఏ పని చేయకపోయినా మొత్తం పనంతా కూడా పోలికి అప్పగించేసుకుంటూ ఉండేవాళ్ళు. దాంతో పోలీకి చాలా కష్టమైపోతూ ఉంటుంది. పోలి చాలా కష్టపడుతూ ఉంటుందని తెలిసిన భర్త ఎవరిని ఏమి అనలేనటువంటి పరిస్థితి. పాపం ఊళ్ళో వాళ్ళు కూడా పోలీ పరిస్థితికి జాలిపడుతూ ఉండడం అయితే జరుగుతుంది. ఆమెకు ఆ ఇల్లే పంచరమైపోయిందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలా ఒకసారి కార్తీక మాసం అయితే రావడం జరుగుతుంది. మాలి తన ముగ్గురు కోడళ్లను తీసుకుని రోజు నదీ స్నానానికి వెళ్ళి వస్తూ ఉండడం అయితే జరిగేది. అక్కడ వాళ్ళు దీపాలను వెలిగించుకుని వస్తూ ఉండేవాళ్ళు. పోలీని ఇంటి దగ్గరే ఉంటూ పనులన్నీ చూసుకోమని చెప్పేసి చెప్పడం జరిగేది. పోలి ఏంటంటే ఇంటి పనులతో సతమతమైపోతూ ఉండేదండి. అయితే ఇన్ని రోజుల పాటు మాలి వాళ్ళు నదీ స్నానానికి వెళ్ళినా వాళ్ళకి భగవంతుని మీద దృష్టి అనేది నిలవదు. ఇంటి దగ్గర పోలి పాలు తాగేస్తుందేమో, దొంగతనంగా పెరుగును అమ్మేస్తుందేమో, కార్తీక మాసం పూజ చేసేసుకుంటుందేమో అని చెప్పేసి ఆమె గురించి ఆలోచన చేస్తూ ఉండేవాళ్ళండి. పోలి మాత్రం మనసులో దైవానికి తన ఆవేదన చెప్పుకుంటూ ఉంటుంది. కార్తీక మాసంలో నదీ స్నానం కాదు కదా, పూజ చేసుకోవడానికి కూడా ఆమెకు సమయం కుదరడం లేని పరిస్థితి. ఆమెకు అత్త మరియు తోడికోడళ్ళు కలిసి ఎప్పుడు చూసినా సరే ఏదో ఒక పని చెప్తూనే ఉండేవాళ్ళండి. దాంతో తీరిక లేకదని చెప్పేసి తను బాధపడిపోతూ ఉండడం జరుగుతుంది. తనలాంటి దురదృష్టవంతురాలు ఉండకూడదని చెప్పేసి చెప్తుంది. అలా కార్తీక మాసం చివరికి రావడం అయితే జరుగుతుంది. ఎప్పట్లాగానే పోలీకి పనులు అప్పగించి అత్త మరియు ముగ్గురు కోడళ్ళు నదీ స్నానం అయితే చేస్తూ ఉండటానికి వెళ్తారు. పోలి దీపం పెట్టేస్తుందేమో అని చెప్పేసి ఆలోచించి ఇంట్లో నూనె ఒత్తులు ఏమీ మిగిల్చడం అయితే జరిగేది కాదు. కానీ పోలి మాత్రం ఎలా అయినా సరే కార్తీక మాసంలో దీపం వెలిగించాలని చెప్పేసి పట్టుదలతో కుండలో ఉన్నటువంటి నీటితో స్నానం అయితే చేస్తూ ఉంటుంది. చిరిగినయే అయినప్పటికీ కూడా వాటిలో కాస్త మంచి వస్త్రాన్ని అయితే ధరిస్తుంది. ఒక్క గుడ్డ పీలికను ఒత్తిగా చేసేసి కవ్వానికి అంటినటువంటి వెన్నను తీసి దీపం వెలిగించుకుని ఆ భగవంతునికి నమస్కారం అయితే చేసుకుంటూ ఉంటుందండి. అత్తవారి ఇంట అనేక రకాల కష్టాలు పడుతూ కూడా తన నామాన్ని స్మరించుకున్నటువంటి పోలి తనను పూజించడానికి సమయం లేదని చెప్పి ఆవేదన పడుతున్న పోలి ఎలా అయినా సరే కార్తీక దీపాన్ని వెలిగించాలని చెప్పేసి ఆరాటపడిన పోలి నిజంగా ఆమె ఒక గొప్ప భక్తురాలని చెప్పి విష్ణుమూర్తి అనుకోవడం జరుగుతుంది. వెంటనే తన సేవకుడైనటువంటి సులేరుడిని పిలిచి పోలిని దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకురమ్మని చెప్పేసి చెప్పి పంపించడం జరుగుతుందండి. దాంతో క్షణాలలో సులీలుడు పోలి ఇంటికి చేరుకోవడం అయితే జరుగుతుంది. ఒక దివ్య విమానం తన వాకిటిలో నిలబడము, అందులో నుంచి ఒక దివ్యమైనటువంటి పురుషుడు దిగి రావడము పోలి ఆశ్చర్యంగా చూడడం చూస్తుంది. అప్పుడు సుశీలుడు పోలి దగ్గరకు వచ్చి, అమ్మా, నేను వైకుంఠం నుంచి వచ్చినటువంటి విష్ణుమూర్తి సేవకుణ్ణి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆమె భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి తామెను దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకురమ్మని చెప్పి తనను చెప్పి పంపించారని చెప్పేసి అంటారు. ఆ మాటలను పోలి నమ్మలేకపోవడం జరుగుతుంది. ఆమెలో ఆనందాశ్చర్యాలు చోటు చేసుకోవడము జరుగుతుంది. ఎలాగో ఆశ్చర్యం నుంచి బయటపడి పోలి విమానం ఎక్కడానికి సిద్ధమవడం అయితే జరుగుతుందండి. దివ్య విమానం పోలి ఎక్కుతూ ఉన్నప్పుడు ఆమె అత్త తోడికోడళ్ళు ఇంటికి తిరిగి వస్తూ దూరం నుంచి ఆ దృశ్యాన్ని చూస్తారండి. విషయం ఏంటి అనేది వాళ్లకు అర్థమైపోతూ ఉంటుంది. పోలీస్ స్వర్గానికి వెళ్ళడం జరుగుతుంది. తాను కూడా ఎలా అయినా సరే స్వర్గానికి వెళ్ళాలనే ఉద్దేశంతో మాలి పరిగెత్తుకు వచ్చి పోలి పాదం పట్టుకోవడం జరుగుతుంది. మాలి పాదాన్ని పెద్ద కోడలు, ఆమె పాదాన్ని తర్వాత కోడలు, అలా అందరూ ఒకరి పాదాలు ఒకరు పట్టుకొని గాల్లో వేలాడుతూ ఉండడం అయితే జరుగుతుంది. అప్పుడు సుశీలుడు, ఇది విష్ణుమూర్తి అనుగ్రహంతో మాత్రమే అడుగు పెట్టగలిగినటువంటి దివ్య విమానము, ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఎవ్వరికి ప్రవేశం అయితే ఉండదు. అందువల్ల పోలి పాదాలను వదిలిపెట్టండి. మీరు చేసినటువంటి పాపాలకు మీకు నరకమే శరణ్యం, మీరు వెళ్ళాల్సింది అక్కడికి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయినా వాళ్ళెవ్వరూ కూడా ఆ దివ్య విమానం వదలకపోవడంతో మాలి చేతుల్ని సుశీలుడు నరికేయడం అయితే జరుగుతుంది. దానిలో ఆమెతో పాటు ముగ్గురు కోడళ్ళు కూడా అక్కడి నుంచి కింద పడిపోవడం అయితే జరుగుతుంది. పోలి శరీరంతో వైకుంఠానికి చేరుకోవడం అయితే జరుగుతుంది. నిస్వార్థమైనటువంటి బుద్ధి, స్వచ్ఛమైనటువంటి భక్తి కలిగినటువంటి వాళ్ళ పట్ల భగవంతుని అనుగ్రహం కలుగుతుంది అని చెప్పేసి పోలి కథ స్పష్టంగా తెలియజేస్తుందండి. ఈరోజు పోలిని స్వర్గానికి పంపిస్తూ పోలిని గుర్తు చేసుకుంటూ నదుల్లో దీపాలను వదలాల్సి ఉంటుంది. ఇదే పోలి పాడ్యం యొక్క కథ అండి. ఇది తెలుసుకున్నారు కదా. మీకు ఈరోజు ఏ దుస్తులను ధరించాలని మీకు వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.